ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ సో దిస్ మై ఫస్ట్ బ్రాండ్ యాజ్ నేను యాక్టర్గా లాంచ్ అయ్యే దగ్గర నుంచి ఒక బ్రాండ్తో కొలాబరేట్ అవ్వడం అనేది ఇట్స్ మై ఫస్ట్ బ్రాండ్ సో అది ఆర్సీ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ నాకు వీళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చి వీళ్ళ కలెక్షన్స్ చూపించినప్పుడు నాకు కలెక్షన్స్ చాలా బాగున్నాయి కానీ ఐ థింక్ ఐమ్ నాట్ ద రైట్ పర్సన్ అనిపించింది బికాస్ ఐ ఆల్వేస్ వే ఫార్మల్స్ని చాలా సింపుల్గా చాలా నార్మల్గా రెడీ అయ్యి బయటికి వెళ్తాను ఇప్పుడు బట్ వీళ్ళవన్నీ ఒక రకరకాల జాకెట్లు హుడీస్ కానీ ఇవన్నీ నాకు ఎందుకు అసలు నా స్టైల్కి అగేన్స్ట్ ఇవన్నీ నేను చేయను అన్నాను బట్ దే గేమ్ యూ లాడ్ ఆఫ్ హోప్ అండ్ దే సెడ్ లేదు ఒకసారి ట్రై చేయండి అని చెప్పన్నారు అండ్ దట్స్ హౌ ఇట్ స్టార్టెడ్ అండ్ నిన్నే మేము అనౌన్స్మెంట్ చేసాం అండ్ మేము అనుకున్న దానికన్నా రెస్పాన్స్ చాలా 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 బాగుంది సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ థ్యాంక్స్ లాట్ థ్యాంక్ ఎవ్రీ వన్ ఫర్ ద ఫర్ ద వండర్ఫుల్ రెస్పాన్స్ అండ్ ఎంత లవ్ ఎంత ఎస్ అప్రిషియేషన్ వస్తుంది అనుకోలేదు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే నేను అనుకున్నాను కదా రామ్ ది ట్రెండ్ సెట్సి అదే అనుకుంటున్నాను అయితే ఏంటి దీనికి చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి వాట్స్ ద రీజన్ హాయిగా హీరోగా ఇలా చేసుకోకుండా ఇట్లా సార్ అంటే బేసిక్గా యా హీరోగా సినిమాలు చేస్తున్నాను సార్ బట్ ఎప్పటి నుంచి అనుకుంటున్నాను బ్రాండ్తో మంచి కొలాబరేట్ అవుదామని అండ్ వెన్ దే కేమ్ నాకు క్లోదింగ్ బ్రాండ్ గురించి నేను ఎప్పుడు అనుకోలేదు టు జస్ట్ అసోసియేట్ హస్ బ్రాండ్ అంబాసిడర్ బట్ వీళ్ళు ఇద్దరు వచ్చి నాకు వీళ్ళ ఐడియాస్ కానీ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళు సెట్ చేసుకున్న గోల్స్ కానీ ఇవన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వీళ్ళల్లో చాలా ప్యాషన్ కనిపించింది అండ్ దే రియలీ టు లైక్ గ్రో బిక్ ఈ ఆర్సీ అన్నది ఇంకా ఒక పెద్ద బ్రాండ్ అయిపోవాలి అని వాళ్ళు చాలా అది ఒక ఫైర్ ఉంది సో నాకు వీళ్ళలో ఆ ఫైర్ నచ్చి నేను ఓకే అనడం జరిగింది అండ్ వీళ్ళు నమ్మడం జరిగింది బట్ ఐ వాజ్ ఐఎమ్ సో హ్యాపీ టేకింగ్ దిస్ డిసిషన్ సార్ ఈ ఆర్సీకి ఒకదానికే చేస్తున్నారా ఇంకేమైనా వీటికైనా వేటికైనా చేస్తున్నారా యా డెఫినెట్లీ ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి సో వెన్ దే ఆర్ ఫైనల్ వీల్ డెఫినెట్లీ మూవీస్ ఏమి ఉన్నాయి అసలు సో మూవీస్ ఐ బిన్ లిసన్ టు అ లాట్ ఆఫ్ స్క్రిప్స్ అండ్ నేను ఫైనల్ చేసిన స్కిప్స్ అయితే రెండు మూడు ఉన్నాయి ఒకటి ఒక మంచి లవ్ స్టోరీ ఓకే చేశాను ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ ఓకే చేశాను సో వీటి ఇన్ఫర్మేషన్స్ అన్నవి వెరీ సూనల్ గివ్ ద అప్డేట్ నాన్నగారిది డబల్ స్మార్ట్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు కానీ వాటి గురించి అప్డేట్ ఏం రావట్లేదు నేను వెయిట్ చేస్తున్నాను సార్ ఈగర్లీ నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను అండ్ షూటింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది అండ్ మొన్నే రఫ్ కట్ టీజర్ చూశాను అమేజింగ్ రామ్ గారి ఫ్యాన్స్ కి అయితే ఇట్స్ బ్లాస్ట్ ఇంకా సో చాలా చాలా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అందరిలాగే సో రియలీ వెయిటింగ్ ఫర్ ద అప్డేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకాష్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ సో అంటే మనం టాలీవుడ్ లో చూస్తే బ్రాండ్ అంబాసిడర్ అంటే చాలా వాటికి మహేష్ బాబు ఉన్నాడు సో దాని తర్వాత రీసెంట్ గా చాలా మంది వస్తున్నారు బట్ ఇప్పుడు మీరు ఈ బ్రాండ్ సెలెక్ట్ చేసుకున్నారు సో నెక్స్ట్ వాటికి కూడా సెలెక్షన్ ఉంటుంది డిస్కషన్స్ అవుతున్నాయి అన్నారు సో ఎట్లాంటి బ్రాండ్స్ వస్తున్నాయి అంటే అవి ఇప్పుడే చెప్పలేమండి బట్ మంచి మంచి బ్రాండ్స్ అయితే వస్తున్నాయి బట్ యాజ్ యాజ్ ఆఫ్ నౌ దిస్ మై ఫస్ట్ బ్రాండ్ కొలాబరేషన్ అండ్ ఆమ్ సో హ్యాపీ దట్ ఇట్స్ ఆర్ సిండ్ వీరతో కొలాబరేట్ అవడం దిస్ యంగ్ టీమ్ అండ్ ఐమ్ సో హ్యాపీ సో అంటే మీ రేంజ్ కి చూస్తే అంటే ఇది ఎక్కువగా నార్మల్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా వాడే బ్రాండ్ మీరు ఇందాక మాట్లాడుతూ కూడా నేను ఎక్కువ ఫార్మల్స్ వాడతాను బట్ ఇవి చూస్తే చాలా డిజైన్స్ అవి ఉన్నాయి అన్నారు సో ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇది నాకు సెట్ అవదు అనిపించింది వేసుకున్నాక మీ ఫీల్ ఎలా ఉంది అంటే ఇది నార్మల్ బ్రాండ్ ఇప్పుడు అవచ్చండి బట్ నేను ఫస్ట్ షోర్గా చెప్తాను వెరీ సోన్ వెరీ బిగ్ బ్రాండ్ కన్ఫామ్ గా వీళ్ళ బ్రాండ్ ఆర్సీ అనేది ఇట్స్ టు బి వెరీ వెరీ బిగ్ బ్రాండ్ సో ఒక బిగ్ బ్రాండ్ అవ్వబోయేదానికి నేను కూడా అయ్యాను అంతే సో సో మీలో ఎవరైనా సో కొంతమంది బ్రాండ్ అంబాసిడర్ అవుతూనే వాళ్ళ షేర్ కూడా పెట్టుకుంటున్నారు ఆ సో అట్లా ఏమన్నా దీనికి ప్లాన్ ఉందా ఏంటి అంటే బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ద వే దే గ్రోయింగ్ ఐ రియల్ లైక్ ఇట్ పురి జగన్నా డైరెక్షన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన సో అతని డైరెక్షన్ లో మీ మూవీ ఎప్పుడు అంటే ఏం చెప్తారు లేదు కొంచెం టైం ఉంది మ్యామ్ యాజ్ ఆఫ్ నా డాడీ డైరెక్షన్ అయితే నేను నేనే వద్దు అనుకుంటున్నాను కొంచెం నేను ఐ రియలీ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ కంప్లీట్లీ అన్ యాక్టర్ అ ప్రాపర్ హీరో అండ్ దెన్ అన్నీ సెట్ అయినప్పుడు మేము ఇద్దరం కలిసి ఒక పెద్ద సినిమా చేస్తాం సో అంటే కథ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఐడియాస్ అడుగుతారా మీ కానీ కానీ అమ్మని యా డెఫినెట్లీ ఇప్పుడు నాకు ఏదైనా కథ నచ్చినప్పుడు డాడీకి చెప్తాను ఇలా ఒక కథ చాలా బాగుంది అని సో అండ్ ఐ బీన్ లైక్ సెలెక్టింగ్ స్క్రిప్ట్స్ అండ్ డాడీ కూడా వింటున్నారు సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ ఉంచుమన్ జరుగుతాయి హాకా బ్రో ఎస్ డాడీ గారికి బయట మంచి బ్రాండ్ ఉంది రెండు బ్రాండే సో తన ద్వారా వచ్చేటప్పుడు మనకు కూడా చాలా బాధ్యతలు ఉంటాయి బట్ మీరు వచ్చే స్టార్టింగ్లో మంచిగానే అనిపించింది బట్ గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది ఎందుకని అంటారు అవును సార్ మీరు అన్నది కరెక్టే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది బట్ యు నో లాస్ట్ మై మై లాస్ట్ ఫిల్మ్ డిన్ డూ వెల్ చోర్ బజార్ అన్నది సో ఐటిల్ పర్టిక్యులర్ కొంచెం ఈసారి ఏదైనా స్టెప్ తీసుకుంటే బాగా ఆలోచించి జాగ్రత్తగా అంటే ఏదో చేసే బదులు చేసేది ఏదో కొంచెం బాగా గట్టిగా చేద్దామని ఫిక్స్ అయ్యాను సో అవన్నీ జరుగుతున్నాయి అండ్ వె సూన్ వెల్ కమ్ విత్ మై న్యూ అప్డేట్ సార్ రైట్ అండ్ ప్రభాస్ గారితో మీద ఒక ఇంటర్వ్యూ కూడా అప్పుడు లాస్ట్లో బాగా వైరల్ అయ్యింది అండ్ ప్రభాస్ దగ్గర ఏమైనా తీసుకున్నారా టైప్లో టిప్స్ అయితే ప్రభాస్ గారు నాకు అంటే ఎప్పుడు కలిసినా నేను ఎంతో మారుతూ ఉంటాను అండ్ వెన్ ఎవర్ ఐ టాక్ టు హిమ్ నేను ఆయన ఎన్నిసార్లు కలిసినా ఎప్పుడు కలిసినప్పుడు కొత్తగా కలిసినట్టు ఫీలింగ్ ఉంటుంది నాకు సో ఆయన్ని ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు ఆయన అడగాల్సిన అవసరం లేదు జస్ట్ ద వే హీ బిహేవ్స్ ఆయన అందరితో ఉండే విధానంలోనే మనం చాలా నేర్చుకోవచ్చు అండ్ ఆకాష్ గారు చాలా ఆలోచిస్తారు ప్రతి అడుగు ఆచితూచి చేస్తారని కొత్త టాక్ ఉంది సో ఇప్పుడు వచ్చే యంగ్ హీరోస్ ఇప్పుడున్న యూత్ కి బాగా ఏం కావాలనేది వెతుకుతారు బట్ మీరు ఎలాంటి మూవీస్తో రావాలనుకుంటున్నారు యా అంటే సంథింగ్ అంటే కొంచెం యూనివర్సల్ యాక్సెప్టెన్స్ అండి అంటే లైక్ యూనో ఒక పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా మాస్ ఆడియన్స్ దగ్గర నుంచి క్లాస్ ఆడియన్స్ దాకా అందరు ఎంజాయ్ చేసే సినిమా గురించి నేను చూస్తున్నాను ఫ్యామిలీ ఫ్యామిలీ యా కంప్లీట్లీ విచ్ కమర్షియల్ లవ్ ఎవ్రీథింగ్ సో ఒక ప్రాపర్ ఎంటర్టైనర్ అండ్ ఐ హ్యావ్ సెట్ ఎస్ టు వన్ ఫిల్మ్ సో ఆకాష్ గారు హాయ్ హలో సార్ యాక్చువల్గా అయితే బ్రాండ్స్లోకి దిగేప్పుడు ఎవరైనా కానీ ఓ రెండు మూడు హిట్లు ఇచ్చిన తర్వాత వస్తూ ఉంటారు బట్ మీరు అంటే ఇంకా సక్సెస్ కోసం ఇంకా మీరు హంట్ చేస్తున్న హీరో సో వెంటనే రావడానికి రీజన్ అండి అది మీరు వీళ్ళని అడగాలి సార్ వీళ్ళు ఎందుకు నా దగ్గరకు వచ్చారు సక్సెస్ఫుల్ హీరోస్ దగ్గరికి ఎందుకు అంటే ఇప్పుడే ఈ పర్టింగ్ యాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చారో మీరు వీళ్ళని అడగాలి బట్ వీళ్ళు నా దగ్గరకు వచ్చి చేద్దాం అన్నారు అండ్ నేను వాళ్ళ ప్లాన్స్ అవన్నీ చూసినప్పుడు నాకు చాలా నచ్చింది సార్ అండ్ వాళ్ళు చేద్దాం అన్నారు నాకు చేయాలనిపించింది అండ్ ఇట్స్ సింపుల్ ఎస్ దట్ అంటే మీ ఏజ్ గ్రూప్ హీరోస్ తేజస్ అచ్చ హనుమాన్తో పెద్ద బ్లాక్ బస్టర్ ఎస్ సార్ అలాగే మీరు కూడా ఏమైనా డిఫరెంట్ మూవీస్ చేస్తున్నారా చేయాలనుకుంటున్నారా ఎందుకంటే ఇప్పుడు మీరు చేసినవన్నీ యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్ లవ్ టచ్ ఉన్న యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్ సో అలాంటి మూవీస్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి డెఫినెట్లీ సార్ డెఫినెట్లీ ఐఎమ్ వర్కింగ్ ఆన్ స్క్రిప్స్ లైక్ దాట్ అండ్ ఐమ్ సో హ్యాపీ ఫర్ మై ఫ్రెండ్ తేజ చాలా చాలా పెద్ద హిట్ కుట్టాడు అండ్ తను హిట్ ఇప్పుడు కుట్టాడు కానీ తను చాలా స్ట్రగుల్ అయ్యాడు యూనో ఐ నో వాట్ కెన్ ఆఫ్ హార్డ్ వర్క్ హిట్ డెడ్ ఫర్ దిస్ సక్సెస్ సో అలాగే మేము అందరం అలాగే కష్టపడుతున్నాం సో డెఫినెట్లీ విల్ కమ్ విత్ వెరీ గుడ్ సబ్జెక్ట్ సార్ థ్యాంక్ యూ హాయ్ ఆకాష్ గారు హలో ఉంది హాయ్ సో అంటే ఫ్యూచర్లో మీ డాడీ కూడా డైరెక్టర్ కాబట్టి మీరు కూడా డైరెక్టర్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా యా నేను ఆల్రెడీ ఒకసారి చెప్పానండి బట్ నాట్ ఎనీ టైమ్ సూన్ ఖచ్చితంగా ఐడియా అయితే ఉంది ప్రాబ్లీ ఆఫ్టర్ కంప్లీట్ ఒక యాక్టర్గా కంప్లీట్గా సెటిల్ అయ్యాక డెఫినెట్లీ అల్ అల్ డైరెక్ట్ టూ త్రీ ఫిల్మ్స్ ఓకే మీ ఇంట్లో మీకు బాగా సపోర్టింగ్ అంటే మీ ఫాదరా మీ మదరా ఎక్కువ సపోర్ట్ చేసే లైఫ్ అంటే బేసిక్గా మమ్మీ సపోర్ట్ ఎక్కువ కనిపిస్తుంటుంది డాడీ సపోర్ట్ ఎక్కువ కనిపించదు బట్ డాడీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఆయన అంటే నేను ఎక్కువ మాట్లాడలేను డాడీతో చాలా మోమాటంగా చాలా భయం భయంగా ఉంటాను డాడీతో బట్ ఫ్రీగా మమ్మీని ఎక్కువ అడగలను ఎక్కువ సజెషన్స్ తీసుకోగలను అండ్ మై మొహమ్ ఈస్ ఆల్వేస్ సపోర్టింగ్ మీ ఫ్రమ్ ద బిగినింగ్ చేయొద్దని బికాస్ ఇప్పుడు ఐ రియలీ వాంట్ లైక్ నో ప్రూవ్ మై సెల్ఫ్ యాక్టర్ ఫస్ట్ సోలోగా నా ఓన్ టాలెంట్ కొంచెం నేను ప్రూవ్ చేసుకున్నాక అంటే పూరి జగన్నాథ్ కొడుకు పూరి జగన్నాథ్ పూరి జనథ్ కొడుకుతో ఒక సుమ్మాయి రాస్తున్నారు అని కాకుండా నెక్స్ట్ టైం ఏదైనా సుమ్మాయి వేసేటప్పుడు పూరి జగన్నాథ్ ఆకాష్పూరి ఇద్దరు కలిసి ఒక సుమ్మాయి వేస్తున్నారు అనేలాగా వినిపించడానికి ట్రై చేస్తున్నారు ఓకే అంటే ఒక అవుట్ ఆఫ్ బాక్స్ క్వశ్చన్ సో బుజ్జిగాడులో మీరు చేశారు కదా సో కెన్ వి ఎక్స్పెక్ట్ బుజ్జిగాడు టూ విత్ యు లేదండి లేదు ఐ మీన్ బుజ్జిగాడు ఎవర్ గ్రీన్ ఫిల్మ్ అండి అండ్ అది మన తెలుగు వాళ్ళందరికీ ఎప్పుడు థియేటర్స్ లో కన్నా టీవీలో ఇంకా బాగా సినిమా అది సో అండ్ అండ్ ఇంకా అది మనం ఓన్ చేసుకున్న సినిమా సో ఇంకా అలాంటి సినిమాలు టచ్ చేయకూడదు అండి సో అలాంటి సినిమాలు మళ్ళీ రీల్స్ చేసుకుని ఎంజాయ్ చేయాలి కానీ థియేటర్లో సో మళ్ళీ టచ్ చేయకూడదు ఇఫ్ మీకు అవకాశం వస్తే మీ ఫాదర్ డైరెక్ట్ అలా సినిమాల్లో ఏది మీరు సీక్వల్ చేయాలి అనుకుంటారు లైక్ ఆగిపోయిన పాయింట్ ని మళ్ళీ మొదలుపెట్టి మీతో స్టార్ట్ చేయాలి అనుకుంటారు విచ్ మూవీ నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను నాకు నేను ఇంత సినిమా చాలా ఇష్టం సో ప్రాబ్లీ సెకండ్ పార్ట్ నేను ఇంత టూ చేయడానికి నేను చాలా ఇష్టపడతాను దిస్ విల్ బీ మై లాస్ట్ క్వశ్చన్ సో చాలా మంది యంగ్ స్టార్స్ ఏ ఇప్పుడు విలన్స్ గా వస్తున్నారు సో ఇఫ్ మీకు అవకాశం వస్తే ఇండస్ట్రీలో ఎవరికి విలన్ గా చేయాలనుంది మ్యామ్ బేసిక్ చాలామంది చెప్పేది ఏంటంటే నువ్వు ఇంకా కొంచెం చిన్నపిల్లల్లో ఉన్నావు అని చెప్పి అంటున్నారు ఇప్పుడు ఫస్ట్ హీరోగా కంప్లీట్గా సెటిల్ అయ్యాక అప్పుడు ఇప్పుడు హీరో విలన్గా చేస్తే ఎలా చేస్తారో తెలియదు బట్ విలన్గా అయితే ఎలాంటి ఐడియాస్ అయితే లేవు మ్యామ్ బట్ యాజ్ అన్ యాక్టర్గా రియలీ వాంట్ టు గుడ్ ఫ్రెండ్స్ బట్ వన్ థింగ్ ఏంటంటే మీలో ప్లస్ పాయింట్ యువర్ వాయిస్ అండ్ యువర్ వాయిస్ ఇస్ వెరీ నైస్ చాలా బాగుంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండ్ ఆల్ ద బెస్ట్ ఫర్ యువర్ బ్రాండ్ థ్యాంక్స్ అలా థ్యాంక్స్ అలా ఆకాష్ ఫ్రో స్కేలింగ్ బిగ్ ప్రాజెక్ట్స్ అండ్ యూజింగ్ ఎ స్పెక్టాకులర్ విజువల్స్ అవన్నీ మెయిన్ అసెట్ ఫర్ అప్కమింగ్ హీరోస్ ద బెస్ట్ ఇడ్ బై తేజ అజ్జా గారు ప్రీవియస్లీ ఇఫ్ నాట్ చాలా మంది ఉన్నారు లైక్ వాట్స్ వాట్ వాట్స్ యువర్ ఒపీనియన్ ఆన్ దట్ అంటే మీరు కూడా ఇఫ్ నాట్ పూరి జగన్నాథ్ గారు ఏమైనా పెద్ద స్టార్ పెద్ద స్టార్ డైరెక్టర్స్తో మీట్ చేయాలనుకుంటే వాట్స్ ద ఫిలిం యు వాంట్ టు ఎండ్ ఏమన్నా వచ్చాయా ఇప్పటివరకు మీరు ఏమైనా విష్ చేసి అడిగారా పూరి జగన్నాథ్ గారిని యా అంటే బేసిక్గా మీరు అన్నట్టు డెఫినెట్లీ సార్ యునో యాజ్ అన్ ఆడియన్ నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తాను దట్ విజువల్ గ్రాండ్నెస్ లైక్ సంథింగ్ న్యూ లైక్ కార్తికే టూ గానీ లేకపోతే హనుమాన్ కానీ యాజ్ యాజ్ అ నార్మల్ తెలుగు ఆడియన్గా నేను చాలా ఎంజాయ్ చేశాను అది సినిమా లవర్గా సో అలాంటి సినిమాలు డెఫినెట్గా నేను ట్రై చేస్తున్నాను అండ్ ఐ బీన్ డిస్కసింగ్ విత్ పీపుల్ విత్ విత్ గుడ్ డైరెక్టర్స్ అండ్ రైటర్స్ ప్లాన్ అయితే ఉంది అండ్ వెరీ సూన్ విల్ అనౌన్స్ అవుతుంది సార్ అంటే ఫాదర్తో డిస్కస్ చేస్తున్నా చే అంటే ఈ డైరెక్టర్తో అంటే నాకు చాలామంది పనిచేయాలి సార్ చాలామందితో నాకు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన డైరెక్టర్స్ అందరు ఉన్నారు చాలామంది సో వాళ్ళందరితో పనిచేయాలని ఉంది బట్ దైమ్ ఫర్ ఎవరింగ్ అండ్ ఇట్ లాబ్ అండ్ వన్ లాస్ట్ క్వశ్చన్ లైక్ పూరి జగన్నాథ్ గారు ప్రజెంట్ హీఈస్ డోయింగ్ విత్ అంటే ఎస్టాబ్లిష్ అయిన హీరోసే బట్ హీఈస్ నాట్ గోయింగ్ విత్ స్టార్ హీరోస్ మనం ప్రీవియస్ గా చూసుకో చూజే దేవరకొండ గారు లైక్ అంటే ప్రభాస్ గారు మహేష్ బాబు గారు వెళ్ళట్లేదు కదా ఏమన్నా అడిగారా మీరు ఏమన్నా ఏదో చేయట్లేదు అని అంటే ఇట్స్ నాట్ లైక్ చేయట్లేదు అది కుదరాలంతే కుదిరేస్తుంది సో డెఫినెట్గా అంటే నేను వెయిటింగ్ నేను చాలా రోజుల నుంచి డాడీ ప్రభాస్ గారు కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడైనా నేను కూడా ఒక నార్మల్ చాలా వెయిట్ చేస్తున్నాను సూన్ అవుద్ది ఐ హోప్ సూన్ థ్యాంక్ యూ సార్ ఆకాష్ గారు రొమాంటిక్ మూవీలో అంటే ఒక సాంగ్ లో సార్ అండ్ రామ్ గారు వచ్చారు అలా డబుల్ స్మార్ట్ లో మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయించేదేం సాంగ్ లో కానీ చిన్న సీన్ లో లేదు సార్ లేదు సార్ నాకు యాక్చువల్లీ చాలా మంది మొన్న ఒకసారి ఇప్పుడు అడిగారు డబల్ స్మార్ట్ మాట్లేదు అని వచ్చిన రోల్ ఏం చేస్తున్నారా అని చెప్పి లేదు సార్ ఐమ్ నాట్ డూయింగ్ ఎనీ రోల్ అండ్ అంటే మీరు ఏం చెప్పకూడదు అదే అలా ఏం లేదు సార్ అలా ఏం లేదు బేసిక్గా ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కొంచెం నేను ఏదైనా లైట్ హింట్ ఏమైనా ఇచ్చేవాడిని బట్ అసలు అలాంటిది ఏం లేదు సార్ నేను సోలోగా నా సినిమాలు చేస్తున్నాను సోషల్ మీడియాలో పూరి పూరి గారిది పేజ్ ఉంటుంది సార్ దాంట్లో మీది పిక్చర్ పెట్టి మూవీస్ సరిగ్గా రావట్లేదు అడ్వెంచర్ మూవీస్కి బాగా ఓటింగ్ పడింది మీది అలా మూవీస్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యాన్స్ కోరిక మేరకు సార్ డెఫినెట్లీ సార్ అంటే అడ్వెంచర్ మూవీస్ అంటే మోర్ దెన్ ద విజువల్స్ అండ్ ఎవ్రీథింగ్ దాన్ని ముందు తీసుకెళ్ళి ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్ కావాలి అది మనందరం సరెండర్ సబ్జెక్ట్ ఏదైనా దొరికినప్పుడు ఆ విజువల్స్ అన్ని ఇవన్నీ యాడ్ ఆన్స్ సో ఇప్పుడు హనుమాన్ కూడా ఎందుకు లేటిందంటే దానికి సాంగ్ స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఉంది లేకపోతే కార్తికే టు అట్రెంటికి ఆ సబ్జెక్ట్ ఉండడం వల్ల అప్పుడు అంత పెద్ద సక్సెస్ అయ్యే సో అలాంటిది వచ్చినప్పుడు డెఫెర్ చేస్తుంది సార్ ఆ పేజ్లో ఎక్కువ నాన్నగారి వాయిస్తో మీ ఫొటోస్ అండ్ వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉంటారు సార్ సార్ యా ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ హాయ్ హలో హాయ్ సో అంటే మీ డాడీ ఎక్కువ కొటేషన్స్ చెప్తుంటారు కదా సో మీరు బాగా ఫాలో అయ్యే కొటేషన్ ఏంటి మీ రియల్ లైఫ్ లో కూడా అది పాటిస్తారు అసలు యా అంటే బేసిక్ డాడీ పాడ్‌కాస్ట్ లో అసలు ఇమెన్స్ క్రేజ్ వచ్చిందండి బట్ కొన్ని కొన్ని పాయింట్స్ అయితే నేను అంటే నేను బాగా దేవుణ్ణి నమ్ముతాను డాడీ నమ్మరు సో కొన్ని కొన్ని పాయింట్స్కి నేను కొంచెం అగేన్స్ట్గా ఉంటాను కానీ బట్ ఆయన గైడెన్స్ అన్నీ నేను బాగా సీరియస్గా తీసుకుంటాను బట్ మీరు అన్నట్టుగా ఎనీ వన్ గైడెన్స్ దట్ ఐ ఆల్వేస్ ఫాలో ఇస్ దట్ నేను హీరోగా లాంచ్ అవ్వక ముందు డాడీ నాకు ఇచ్చిన ఒకే ఒక్క సజెషన్ నేను అది ఇప్పటికీ గుర్తుపెట్టుకుని ఉంటాను ఆయన చిరంజీవి గారి గురించి చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు డాడీ ఒకసారి మాట్లాడుతుంటే అరే చిరంజీవి గారు చాలా సినిమాలు చేశారు కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి బట్ ఆయనకి ఏ సినిమాకి ఒక యాక్టర్ ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోలేదు సో రేపు నీ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్ ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దని చెప్పన్నారు సో అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకునేది అండి సో దట్ వెరీ బిగ్ మోటివేషన్ కోట్ ఫర్ మీ సో రేపు నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్ గా ఇప్పుడు నేను బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు అని నేను ఇప్పుడు ట్రై చేస్తుంటాను చిరంజీవి గారి పేరు వచ్చింది అడుగుతున్నానా సార్ రీసెంట్గా అంటే చిరంజీవి గారు నాన్నగారితో ఒక సినిమా చేస్తానని కూడా చెప్ చెప్పారు కదా అది ఎంతవరకు వచ్చింది ఏంటి సార్ నేను నేను చాలా పెద్ద ఫ్యాన్ సార్ చిరంజీవి గారు అంటే నాకు దేవుడితో సమానం ఆయన అండ్ నేను ఏం చేయాలో ఒక కొడుకుగా నేను ఆయన్ని ఎడిటేజ్ చేస్తామని నాన్నే ప్లీజ్ ఎడిట్ చేయండి అని చెప్పి అంటాను సో ఏదో రోజు గట్టి గొడవైన చేసి స్టార్ట్ చేయించేస్తుంది సార్ సినిమా సో వెయిటింగ్ నేను కూడా ఇద్దరు కాంబినేషన్ మీటింగ్ డాడీ రాసే డైలాగులు చిరంజీవి గారు చెప్తుంటే ఎప్పుడు ఉంటుందా ఆ అసలు కాంబినేషన్ అన్నది నేను ఇప్పటి నుంచి వెయిట్ చేస్తాను స్టోరీ రాసేసారా ఉన్నాయి సార్ చాలా స్టోరీస్ ఉన్నాయి సో ఏదో ఒకటి స్టార్ట్ అయితే హ్యాపీ హ్యాపీ సో బేసికల్ గా కంప్లీట్లీ అవుట్ ఆఫ్ ద బాక్స్ క్వశ్చన్ సో మీ బాబాయ్ గారిది మూవీ వస్తుంది వేదరు వై సో చాలా లాంగ్ టైం తర్వాత హీస్ బ్యాక్ సో ఎలా ఉండబోతోంది మూవీ మీకు ఏమైనా అండి వేదరు వే గురించి అండ్ తొందరలో ప్రీలీజ్ ఈవెంట్ కూడా ఉంది అండ్ నాకు చాలా ఎక్సైటెడ్ ఉన్నాను అండ్ మెయిన్ నాకు వేదరు వే సాంగ్ టైటిల్ సాంగ్ ఒకటే చాలా ఎనర్జీ ఇచ్చింది సో ఇట్స్ గివింగ్ మీ దట్ పాజిటివ్ వైబ్ అండ్ ఐమ్

అంటే ఎందుకు అవన్నీ వేసుకోవడం నచ్చదు అండ్ వై అంటే ఏం చెప్తారు సార్ ఎందుకో తెలియదు సార్ నన్ను ఇప్పుడు అడిగితే వెంటనే నాకు పారిపోవడం కూడా ఉంది ఎందుకంటే ఈ ఈ జాకెట్ కానీ ఈ ప్యాంట్ కానీ నాకు ఈ కానీ నేను ఎప్పుడు లాంటివి నాకు ఒక సింపుల్ షర్ట్ కానీ జీన్స్ కానీ వేసుకొని వచ్చి ఇవన్నీ అలాగే వద్దాం అనుకున్నాను వీళ్ళిద్దరు నన్ను ఇంట్లో ఆపేసి బాగా కూర్చోబెట్టి గొడవ పెట్టి నాకు ఈ బట్టలు నేపించుకొని తీసుకొచ్చారు ఇక్కడికి జాకెట్స్ కానీ కానీ లేకపోతే కలర్ఫుల్ క్లోత్స్ నాకు ఎందుకు అంత ఏడో ఐ వాజ్ అన్కంఫర్టబుల్ కానీ నిన్న ఫోటోషూట్ జరిగినప్పుడు చాలా భయపడ్డాను ఈ అస్సలీ ఫోటోస్కి రెస్పాన్స్ ఎలా వస్తుంది కానీ రెస్పాన్స్ చాలా చాలా అనుకుంది అని కానీ బాగా వచ్చింది సో నాకు తెలిసి ఇంక నుంచి వీళ్ళ మార్టెంట్ అండ్ సార్ నేను సార్ ఆకాష్ గారు కమింగ్ మూవీస్ గురించి మనం అప్డేట్స్ అని చెప్పొచ్చు వెరీ సూన్ సార్ జస్ట్ అ లెటల్ టైమ్ బ్యాక్ టు బ్యాక్ ఒక టూ త్రీ ఫిల్మ్స్ వెంటనే అప్డేట్ ఇచ్చేస్తాం నేను యాక్షన్ ఆర్ రొమాంటిక్ ఒకటి కంప్లీట్ మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ సార్ అండ్ ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ ఒకటి రొమాంటిక్ మూవీస్ మళ్ళీ ఏం రావా

తర్వాత మింగిల్ గా వచ్చారు సో దాని వెనకాల స్టోరీ ఏంటి మీరు ఇది చిన్న రాయేశారు కదా ఏమన్నా రిలేషన్ లో ఉన్నారా ఇది అడగకుండా పబ్బగి ఎందుకంటే ఇప్పుడు తమ్ముని తీసుకుంటారు నాకు అర్థమైంది లేదండి ఐమ్ నాట్ ఇన్ ఎనీ రిలేషన్షిప్ అండ్ మీరు ఏ పబ్కి సింగిల్కి వెళ్ళి మింగిల్గా రాలేదు ఐఎమ్ అ వెరీ బోరింగ్ పర్సన్ నా ఫ్రెండ్స్ చాలా మంది అడుగుతుంటారు కమ్ టు పబ్ పబ్బుల్స్ తీసుకెళ్తుంటారు బట్ నా అసలు నేను ఇంట్లోనే ఎక్కువ ఉంటుంటాను రిలేషన్ లేదు రిలేషన్లో లేదు పక్కా అండి థ్యాంక్ యూ అండి